ఇప్పుడు పైల్స్, ఫిస్టులా, ఫిషెస్ కు అత్యాధునిక లేజర్ చికిత్స మేమే మెడికల్ సెంటర్ లో. మహిళా సర్జన్ కూడా కలరు. డాక్టర్ కన్సల్టేషన్ మరియు ఉచిత అనోస్కోపీ స్క్రీనింగ్ కోసం కాల్ చేయండి 8121200400.
ట్యానింగ్తో బాధపడుతున్నారా? నుదుటిపై నలుపు వచ్చి బాగా ఇబ్బంది పడుతున్నారా? ఎండకెళ్ళి రాగానే బాగా నలుపుగా మారి చర్మము అలాగా ట్యాన్గా ఉండిపోతుందా? దీనికి పరిష్కారాలు ఏంటి? ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే ఇలా ట్యాన్ మనకి ఎక్కువ కాకుండా ఉంటుంది అనే దాని గురించి నేను మీకు ఇవాళ వివరిస్తాను. నేను మీ doctor Raj Kireet, founding dermatologist and hair transplant surgeon, Celestee Skin Clinic హైదరాబాద్లో ప్రాక్టీస్ చేస్తున్నానండి. ఇవాళ మీకు ట్యానింగ్ కోసమని ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే ఇటువంటి ట్యానింగ్ రాదు అని దాని గురించి అని నేను మీకు వివరిస్తానండి. చాలామందిలో కామన్ కండిషన్ ఏదైతే ఉందో దాన్ని ట్యానింగ్గా అంటామన్నమాట. చర్మంలో మీరు ఎవరికైనా చూసినా కానీ చర్మంలో కొద్దిగా ట్యానింగ్ అనేది మీకు కంపల్సరీగా ఉంటుంది. ఎందుకు అనంటే సూర్యుడు వెలుతురికి తగిలి మీకు చర్మంలో ఉన్న మెలనిన్ కంటెంట్ అనేది పెరుగుతుందన్నమాట. నేను నా పేషెంట్స్కి ఒకటే చెప్తానండి, మీరు అర్థం చేసుకోవాల్సింది కూడా ప్రజల్లో నా వీక్షకులు సబ్స్క్రైబర్లకు నేను ఒకటే చెప్తాను. ఎలా అయితే గుండెకాయ మన రక్తానికి మొత్తం శరీరం అంతా ఎలా పంప్ చేస్తుందో, సర్క్యులేషన్కి ఏదైతే రెస్పాన్సిబుల్లో, ఊపిరితిత్తులు ఎలా గాలికి తీసుకొని దాంట్లోంచి ఆక్సిజన్ మన శరీరానికి సప్లై చేస్తుందో, అలా చర్మంలో నల్ల కణాలు మెలనోసైట్ అనేది ఉండి అది మెలనిన్ ప్రొడక్షన్ అనేది చేస్తుంది. సో ఈ మెలనిన్ ప్రొడక్షన్ అనేది చేసినప్పుడు ఏమవుతుందనంటే చర్మంలో ఉన్న నలుపు ఎండ నుంచి వచ్చే ఆ యూవీ లైట్ హార్మ్ఫుల్ రేడియేషన్, ఆ అల్ట్రావైలెట్ రేడియేషన్ని కాపాడుతుందన్నమాట. అంటే మన చర్మం లోపలికి అల్ట్రావైలెట్ లైట్ చొచ్చిపోకుండా, లోపలికి రాకుండా, డ్యామేజ్ చేయకుండా మెలనిన్ అనేది ఒక ప్రొటెక్టివ్ లేయర్ అయి ఉండి అల్ట్రావైలెట్ రేడియేషన్ అనేది మెలనిన్ పైన పడ్డప్పుడు అక్కడి నుంచి మొత్తం అంతా అబ్జార్బ్ చేసేసుకుంటుంది అనమాట. సో ఇది అబ్జార్బ్ చేసుకోవటం వల్ల ఏమవుతుందనంటే అక్కడ మెలనిన్ తన పని తను చేసుకుంటుంది. సో ఈ మెలనిన్కి మనకి చాలా ప్రొటెక్టివ్ టెండెన్సీస్ ఉంటాయండి. చాలా చక్కటి రిజల్ట్స్ అనేటివి మీకు మెలనిన్ అనేది ఇస్తుందన్నమాట. అయితే ఈ మెలనిన్ అనేది మన చర్మం పైన వచ్చినప్పుడు నలుపుగా వస్తుంది సహజంగా. సో ఈ నలుపు అనేది చాలామందికి ఇష్టపడరండి. మామూలుగా గోధుమ రంగులో ఉన్నప్పుడు కూడా నలుపు వస్తే కూడా చాలా ఇబ్బందిగా పడుతూ ఉంటారు. ఇంకా డార్క్గా చామంచాయిగా ఇంకెక్కువగా ఉంటే ఇంకా నలుపు వస్తే బాగా ఇబ్బంది పడుతూ ఉంటారు. ట్యానింగ్ వచ్చింది అనేదానికి నిదర్శనం ఏంటి అని అంటే, ముఖ్యంగా మీరు ఛాతి పైన భుజం పైన ఉన్న చర్మాన్ని మీరు ముఖం పైన మెడ పైన ఉన్న చర్మాన్ని కంపేర్ చేసుకోవటం. మీరు అలా కంపేర్ చేసుకుంటే మీకు అప్పుడు తెలిసొస్తుంది మీకు పిగ్మెంటేషన్ ఏమైనా డిఫరెన్స్ ఏమైనా అనిపించింది, ముఖం పైన మెడ పైన మీకు డార్క్గా ఉంది అని అనిపిస్తే కనుక డెఫినెట్లీ మీరు అక్కడ గమనించాల్సింది ఏంటంటే చర్మంలో మీకు పిగ్మెంటేషన్ ట్యానింగ్ వచ్చిందని అర్థం. సో ఈ పిగ్మెంటేషన్ ట్యానింగ్ అనేది వచ్చింది అని అంటే దానికి ముఖ్యమైన విషయం ఏంటంటే సూర్యుడు వెలుతురు తగలటం.
నా దగ్గరకు వచ్చి చాలామంది అంటారండి, అస్సలు నేను ఎండకే వెళ్ళనండి, నేను ఇంట్లోనే ఉంటాను అని అంటారు. మీరు గమనించాల్సింది ఏంటంటే ఇల్లు వాస్తు ప్రకారంగా కట్టుకున్నారు కాబట్టి చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే మీరు వాస్తులో గాలి, ఎండ అనేది లోపలికి రావాలి, వెలుతురు రావాలి అనే ఉద్దేశంతో కట్టుకుంటారు. ఆ గాలి వెలుతురు వస్తున్నప్పుడు దాంట్లో అల్ట్రావైలెట్ రేడియేషన్ కూడా మీతో పాటు వచ్చేస్తుంది అనమాట. సో మీ చర్మానికి గాలి వెలుతురు తగిలేటప్పుడు అల్ట్రావైలెట్ రేడియేషన్ కూడా మీకు తగులుతుంది. అలాంటప్పుడు మీరు నాలుగు గోడల మధ్యలో ఉంటారా అని అంటే అది కుదరని పని, అది అలా చేయకూడదు. మీరు మీ సహజంగా మీ లైఫ్ స్టైల్ చేయాలనే ఉద్దేశంతో నేను మీకు ఈ అవేర్నెస్ వీడియో క్రియేట్ చేస్తున్నాను. సో దీనికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి మనము, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని అంటే చర్మం పైన సన్ స్క్రీన్ అనేది మీరు పెట్టుకోవటం చాలా ఇంపార్టెంట్. చర్మం పైన సన్ స్క్రీన్ మీరు పెట్టుకున్నారనుకోండి, సూర్యుడు వెలుతురు అనేది మీకు తగలకుండా ఉంటుందన్నమాట. సో చర్మం పైన మీకు సూర్యుడు వెలుతురు పడకుండా ఉంటే చక్కటి సన్ స్క్రీన్ ప్రొటెక్షన్ తోటి మీకు మంచి స్కిన్ అనేది డెవలప్ అవ్వటం మొదలు పెడుతుంది. అయితే ఎక్కువ నలుపు ప్రొడక్షన్ కాకుండా ఉండటానికని సన్ స్క్రీన్ బాగా పనిచేస్తుందండి. ఎక్కువ నలుపు ఎప్పుడైతే ప్రొడక్షన్ తగ్గుతుందో అప్పుడు మీకు లేజర్స్, ట్యాబ్లెట్స్, గ్లూటథైన్ ట్యాబ్లెట్స్ ఈ కాంబినేషన్లో చేస్తే చర్మంలో నలుపు అనేది మీకు మెల్లగా కరగటం మొదలు పెడుతుంది. లేజర్స్ అనగానే చాలామందిలో భయం ఉంటుందండి. మా దగ్గర ఉన్న హై క్వాలిటీ లేజర్స్ తోటి మీకు చక్కటి రిజల్ట్స్ అనేటివి వస్తాయి. ఈ హై క్వాలిటీ లేజర్స్ అనేటివి మీకు వచ్చినప్పుడు ఏమవుతాయి అని అంటే చర్మంలో ఉన్న నలుపు లోపలికి వెళ్ళి అక్కడ నలుపుని కరిగిస్తుంది. మీకు అక్కడ నలుపుని కరిగించినప్పుడు ఏమవుతుందనంటే ఆ నలుపు మెల్లమెల్లగా తగ్గుతుంది అనమాట. అయితే ఈ లేజర్స్ అనేటివి చర్మం లోపలికి వెళ్తున్నప్పుడు మీకు ఎటువంటి చర్మం పైన ఎటువంటి డ్యామేజ్ జరగదు. ఎందుకనంటే లేజర్స్లో చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే highly sophisticated technology, FDA approved lasers మా దగ్గర ఉంటాయి కాబట్టి దాని ప్రకారంగా మనము ట్రీట్మెంట్స్ చేసుకుంటూ ఉంటాం అన్నమాట. అయితే ఈ లేజర్స్కి ఎప్పుడైతే మనకి ట్రీట్మెంట్ చేయించుకుంటామో ఎటువంటి డౌన్ టైం కానీ ఎటువంటి ఇబ్బందులు కానీ ఉండవు. మీరు ఇవాళ లేజర్ చేయించుకుంటే సాయంత్రానికి ఫంక్షన్కి వెళ్ళొచ్చండి, లేక నెక్స్ట్ డే కూడా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండదు, లేక మీకు వచ్చే 50 సంవత్సరాలు కూడా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేటివి లేకుండా ఉంటాయి. ఈ high quality pigmentation toning lasers తోటి మీకు చాలా మంచి రిజల్ట్స్ వస్తాయండి. అలానే బ్లూ టోనింగ్ అని కూడా ఉంటుంది, దాంతో కూడా మనకి చాలా మంచి రిజల్ట్స్ కూడా వస్తాయన్నమాట. అయితే ఇలాంటి ట్రీట్మెంట్స్ తోటి మనం చేసినప్పుడు చాలా మంచి రిజల్ట్స్ వచ్చి మీరు దాన్ని ప్రొటెక్షన్ చేసుకుంటే, మెయింటెనెన్స్ చేసుకుంటే దాదాపుగా 2 నుంచి 3 సంవత్సరాల వరకు మీకు చాలా మంచి రిజల్ట్స్ కూడా వస్తాయి.
అయితే మీరు సన్ స్క్రీన్స్ అనేది పెట్టుకోవాలి, క్రీమ్స్ అనేది పెట్టుకోవాలి, గ్లూటాథైన్ ట్యాబ్లెట్స్ వేసుకోవాలి. అలానే ఇవి చేసుకుంటూ ఉంటే మీకు చాలా మంచి రిజల్ట్స్ కూడా పొందే అవకాశం ఉంటుంది. సో ఇదండి విషయం. ట్యానింగ్ రావటానికి కారణాలు, ట్యానింగ్ తగ్గించుకోవటానికని సేఫ్ లేజర్స్ మీరు చేయించుకోవచ్చు. అలానే ఈ లేజర్స్ కూడా నెలకొకసారి 6 నుంచి 8 సార్లు మీరు చేయించుకుంటే కూడా చక్కటి రిజల్ట్స్ అనేటివి మీ సొంతం కావచ్చు. అయితే ఇవి ట్రీట్మెంట్స్ మీరు చేయించుకోవటానికని ఫస్ట్ మా దగ్గరకు వస్తే ట్యానింగ్ ఉందా లేదా, లేక ఇంకేమైనా ప్రొసీజర్స్ చేయాలా వద్దా అనే దాని గురించి అని నేను మీకు మంచిగా వివరించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయగలను. మంగుమచ్చలతో బాధపడుతున్నారా? మంగుమచ్చలు నల్ల మచ్చలుగా మారి చుక్క చుక్కగా వచ్చి ఫేస్ పైన మీ రంగుని మొత్తం మార్చేసి అసలుకి ఇంతకు ముందున్న రంగు కంటే ఇప్పుడు అసలుకి డిఫరెంట్గా ఉండటం వల్ల చాలా ఇబ్బంది పడి ఫోటోగ్రాఫ్స్లో కానివ్వండి, ఫంక్షన్స్లో కానీ తిరుగుతున్నప్పుడు కానీ మీరు ఎప్పుడైనా కానీ ఇబ్బంది పడుతున్నారా? దీనికి అసలు వచ్చిన కారణాలు ఏంటి, దీనికి పరిష్కారాలు ఏంటి అనే దాని గురించి అని నేను మీకు వివరిస్తాను. నేను మీ doctor Raj Kireet, Celestee skin laser and hair clinic, Jubilee Hills, హైదరాబాద్లో కన్సల్టెంట్ ఫౌండింగ్ డర్మటాలజిస్ట్గా ప్రాక్టీస్ చేస్తున్నాను. ఇవాళ నేను మంగు మచ్చల గురించి అని మాట్లాడతానండి. ఎందుకు mangu machalu గురించి మాట్లాడతాను అని అంటే, mangu machalu అనేది చాలామందికి ఇబ్బందికరంగా మారుతుంది. మంగు మచ్చలతోటి చాలామందికి చాలా కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేది బాగా తగ్గుతూ ఉంటుంది. మా దగ్గరికి వచ్చిన పేషెంట్స్లో చాలామంది పేషెంట్స్ చాలా ఎమోషనల్గా ఫీల్ అయ్యి అసలుకి ఈ మంగు మచ్చలతోటి, నల్ల మచ్చలతోటి బయట ప్రజలలో మేము తిరగలేకపోతున్నాము, అలానే చుట్టాలతో కానీ మిత్రులతో కానీ సరిగా కలవలేకపోతున్నాము, అలానే ఫంక్షన్స్ ఉన్నా కానీ ఏదైనా ఫెస్టివల్స్ ఉన్నా కానీ ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే దాచుకుని ఉండటం, ఇలాంటి అన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. ఇవన్నీ నాకు షేర్ చేస్తున్నప్పుడు మేమేం చేసామనంటే ఒక మెలాస్కాల్ స్టడీ అనేది మేము చేసామన్నమాట. అంటే మెలాస్మా క్వాలిటీ ఆఫ్ లైఫ్ అనమాట. అంటే క్వాలిటీ ఆఫ్ లైఫ్ అనే దానికి అసలుకి ఎంత ఇంపైర్మెంట్ అవుతుంది అనేది తెలుసుకోవటానికని ప్రయత్నం చేశాం. అంటే మెలాస్మా అనే జబ్బుతోటి మీకు ఎటువంటి హాని అనేది జరగదు. అంటే మీ చర్మంలో ఉన్న నలుపుతోటి మీకు శరీరంలో ఎటువంటి ఆర్గన్స్కి కానీ అవయవాలకి కానీ ఎటువంటి నష్టం అనేది జరగదు. జీవించే సంవత్సరాలు కూడా తగ్గదు. కానీ ఎందుకు ట్రీట్మెంట్ చేయాలి అనే దానికి ప్రశ్న వస్తుందన్నమాట. దానికి సమాధానమే క్వాలిటీ ఆఫ్ లైఫ్. అంటే మీరు మీరుగా బయట ఉండటానికని, లేకపోతే ఏదన్నా కానీ అకేషన్స్కి వెళ్లకుండా ఉండటానికని ఇబ్బంది పడుతున్నప్పుడు అప్పుడు మీరు ముఖ్యమైనది గమనించాల్సింది ఏంటి అంటే మీరు క్వాలిటీ ఆఫ్ లైఫ్ తగ్గుతున్నట్టుగా.
అలాంటప్పుడు మీరు ట్రీట్మెంట్స్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అయితే మేము దాదాపుగా 200 మంది పేషెంట్స్ పైన మేము ఇది ఇంటర్వ్యూ చేసుకొని మేము అర్థం చేసుకుంది ఏంటంటే 50% వరకు ప్రజలలో ఎవరికైతే మెలాస్మా ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాళ్ళు దాదాపుగా 50% కంటే ఎక్కువ మంది వాళ్ళు చాలా బాధపడుతున్నారు. అంటే మిగతా 50%లో కొంతమంది ఎక్కువ బాధపడుతున్నారు, కానీ మిగతా 20% 30% అంత పట్టించుకోవట్లేదు. అంటే అది వాళ్ళ ధైర్యానికి చిహ్నం అండి, చాలా మంచిది, అది కూడా ఒక మంచి సంకేతం కూడా. సో ఈ క్వాలిటీ ఆఫ్ లైఫ్ అనేది వీళ్ళల్లో 50% కంటే ఎక్కువ ఉంది అని అంటే చాలా సిగ్నిఫికెంట్ అని మనం అర్థం చేసుకోవాలి. సో వీళ్ళల్లో అసలు ఎందుకు ప్రాబ్లమ్స్ వచ్చాయి ఏంటి అని మేము క్షుణ్ణంగా పరిశీలిస్తే దాదాపుగా చాలామందికి ఆడవాళ్ళకే ఎక్కువగా నలుపు వస్తుందండి. అలానే మగవాళ్ళకి కూడా వస్తుంది, కానీ మగవాళ్ళకి తక్కువగా వస్తుంది. అంటే నేను 10 మంది మెలాస్మా పేషెంట్స్ని చూశానంటే దాంట్లో 8 మంది ఆడవాళ్ళు ఉంటారు, ఇద్దరే ఇద్దరు లేకపోతే ఒకరే మగవాళ్ళు ఉంటారనమాట. ఎందుకు ఆడవాళ్ళు ఎక్కువ వస్తుంది అని అంటే దానికి సమాధానాలు లేవండి. కాకపోతే మగవాళ్ళకి వచ్చినప్పుడు మాత్రం చాలా మొండిగా ఉంటుంది. సో ఈ మొండిగా ఉన్న మెలాస్మాని తప్పకుండా మంచిగా తగ్గించుకోవచ్చు మీరు. అయితే మెలాస్మా అనేది ఎందుకు వస్తుంది అనే దానికి కారణాలు తెలియవండి, కానీ బహుశా జెనెటిక్ ఉంటుందని ఒకటి అనుకుంటామండి. రెండోది ముఖ్యమైనది వచ్చేసండి, ప్రెగ్నెన్సీలో కూడా రావచ్చు మెలాస్మా, దాన్ని క్లోయాస్మా ఆఫ్ ప్రెగ్నెన్సీ అని అంటారు. అలానే ముఖ్యమైనది ఏంటి అని అంటే మెనోపాజల్ ఏజ్కి వచ్చినప్పుడు అప్పుడు కూడా మెలాస్మా రావటం అనేది జరుగుతుందన్నమాట. సో ప్రెగ్నెన్సీ అప్పుడు, అలానే జన్యుపరంగా ఉన్నప్పుడు, అలాగే మెనోపాజ్ ఉన్నప్పుడు, ఇలాంటి పరిస్థితుల్లో మీకు మెలాస్మా అనేది వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అవి ఎందుకు జరుగుతాయి అని అంటే దానికి ఎవరికి సమాధానం ఉండదండి. ఎలా జరుగుతుంది అనే దానికి ప్రపంచంలో అందరికీ జవాబు ఉంటుంది, కానీ ఎందుకు అవుతుంది అని అంటే మాత్రం ఎవరికి తెలియదు. డయాబెటీస్ ఎందుకు వస్తుందో మీలో ఎవరికైనా తెలుసా? ఏ డాక్టర్ అయినా చెప్పగలరా? బీపీ ఎందుకు వస్తుందో చెప్పగలరా? దానికి సమాధానాలు ఉండవు. అలానే కోవిడ్ కూడా లంగ్కే ఎందుకు ఎఫెక్ట్ అవుతుందో మీకు ఎవరైనా చెప్పగలరా? ఎవరు చెప్పలేరు. మెలాస్మా ముఖ్యమైనది మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే పైన పొర చర్మంలో, కింద పొర చర్మంలో మధ్యలో నల్ల కణాలు ఉంటాయి, వాటి పేరే మెలనోసైట్స్. ఈ మెలనోసైట్స్ అనేటివి నలుపు ప్రొడక్షన్ చేస్తూ ఉంటుందన్నమాట. ఈ నలుపు ప్రొడక్షన్ చేసేది మెలనోసైట్స్ అక్కడ నలుపుని ఇస్తుందన్నమాట. ఈ నలుపుని ఇచ్చేదానికి బేసికలీ రంగు చర్మంలో నలుపు వస్తుంది. అయితే ఈ నల్ల కణాలు కొన్ని తెలియని కారణాల వల్ల కిందికి జారి పడతాయి. దీని పేరే పెండ్యులస్ మెలనోసైట్స్ అని అంటారు. ఈ పెండ్యులస్ మెలనోసైట్స్ అనే దాంతో ఏమవుతుందనంటే అక్కడ నలుపు అనేది ముద్దల్లాగా చేరుకుంటుందన్నమాట.
సో పైన పొరలో చర్మంలో మనకి నలుపు వస్తే గనక దాన్ని ఎపిడర్మల్ మెలాస్మా అంటారు. కింద పొరలో నలుపు వస్తే గనక దాన్ని డర్మల్ మెలాస్మా అని అంటారనమాట. సో ఈ ఎపిడర్మల్ డర్మల్ మెలాస్మా తోటి మనకు వచ్చే ఇబ్బందులే మంగు మచ్చలు. సో ఈ మంగు మచ్చలు అనే దానికి చాలా ముఖ్యమైనది ఏంటంటే సన్ స్క్రీన్ అనేది బాగా పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో కారణాలు అనేది ఇవి తెలుసుకున్నారు కదండి. ఈ కారణాలు తెలుసుకున్న దాంట్లో మనం ముఖ్యమైనది మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే చిన్న మచ్చలుగా చర్మం పైన, బుగ్గ పైన, తర్వాతనేమో ముక్కు పైన, తర్వాత నుదుటి పైన, కన్నుబొమ్మల పైన ఏమైనా వస్తే గనక మీరు తప్పకుండా మా దగ్గరికి ఇమీడియట్గా ట్రీట్మెంట్ తీసుకోవాల్సిన అవసరాలు ఉంటుందండి. అంటే మీరు ఎర్లీ ట్రీట్మెంట్స్ తీసుకుంటే ఎర్లీ కంట్రోల్కి వస్తుంది. అలా అని చెప్పి క్యూర్ అని కాదండి, కాకపోతే కంట్రోల్లో తీసుకురావాలి మనం. ఎప్పుడైనా కానీ మచ్చలు ఎక్కువగా కాకుండా చిన్నగా ఉండేటట్టుగా, అసలు కనిపించకుండా మేకప్తో కవర్ చేసుకునే విధంగా ఉంటే చక్కగా కంట్రోల్లోకి తెచ్చుకోగలమని నేను ఆలోచిస్తాను. అలానే ముఖ్యమైనది ఏంటంటే ట్రీట్మెంట్ ఆప్షన్స్ మెలాస్మాలో ఏమేమి ఉంటాయని. క్రీమ్స్ అయితే మీకు తెలిసినవండి, అన్ని రకాల క్రీమ్స్ ఉంటాయి. టాపికల్ స్టిరాయిడ్ క్రీమ్స్ అనేది మీరు పెట్టుకోకూడదు. కంపల్సరీగా టాపికల్ స్టిరాయిడ్ క్రీమ్స్ అనేది మీరు ముఖ్యంగా మీరు గమనించాల్సింది ఏంటంటే టాపికల్ స్టిరాయిడ్ క్రీమ్స్ అని మెడికల్ షాప్లలో దొరకటం, అలానే మీరు మీ ఫ్రెండ్స్ ద్వారా క్లాసిక్ వైట్ క్రీమ్స్ కానీ పర్ల్ క్రీమ్స్ కానీ ఇలాంటివి ఏవి తీసుకోకుండా ఉండటాలు, ఇవన్నీ జాగ్రత్తలు వహించాలి. ఈ క్రీమ్స్ పెట్టడం వల్ల మీ మంగు మచ్చలు బాగా తగ్గుతాయి, కానీ ఇమీడియట్గా వెనక్కి వచ్చే ఛాన్సెస్, ఇంకా నష్టం చేసే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. దీని గురించి నా ఛానల్లో మంచి వీడియోస్ చేశానండి. నా ఛానల్కి మీరు తప్పకుండా వచ్చి చూడొచ్చు. మా వీడియోస్లో కూడా మీకు మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కూడా ఉంటాయి. అలానే ముఖ్యమైనది ఏంటంటే క్రీమ్సే కాకుండా మీరు డర్మటాలజిస్ట్ మా దగ్గరకు వచ్చి మీరు ట్రీట్మెంట్లు తీసుకుంటే మీకు దానికి తగ్గట్టుగా మేము చెప్తామన్నమాట. అలానే పీల్స్ ఉంటాయండి, అలానే లేజర్స్ ఉంటాయండి. మేము ఎక్కువగా లేజర్స్ చేస్తూ ఉంటాం. లేజర్స్ చేస్తూ ఉంటే మీకు ఆ పిగ్మెంటేషన్ అనేది లోపల ఉన్న నల్ల ముద్దలు అనేది కరగటం జరుగుతూ ఉంటుంది. ఈ కరగటం జరగటంతో మీకు మెల్లమెల్లగా మంగు మచ్చలు తక్కువగా వస్తుందన్నమాట. ఈ లేజర్ సెషన్స్ నెలకొకసారి 6 నుంచి 8 సార్లు మీరు చేయించుకుంటే అప్పుడు చక్కటి రిజల్ట్స్ మీ సొంతం అవుతుందండి. అలానే ముఖ్యమైనది ఏంటంటే సన్ స్క్రీన్ పెట్టుకోవాలండి. సన్ స్క్రీన్ మీ చర్మానికి మంచి నేస్తం, మీ బెస్ట్ ఫ్రెండ్. మీ ట్యానింగ్కి కానీ మెలాస్మాకి కానీ మీరు ట్రీట్మెంట్ తీసుకోవాలి అని అంటే తప్పకుండా మీరు సన్ స్క్రీన్స్ పెట్టుకుంటే చాలా మంచి రిజల్ట్స్ అనేటివి వస్తాయి మీకు. సో ఇదండి విషయం మంగు మచ్చల గురించి తెలుసుకోవటానికని. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను. నేను మీ doctor Raj Kireet, Celestee skin laser and hair clinic Jubilee Hills హైదరాబాద్లో chief founding dermatologist and consultant hair transplant సర్జన్గా practice చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. నమస్తే.